అందరికీ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈరోజు నేను చేసే వీడియో చాలా ముఖ్యమైన వీడియో. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం అధికారంలో ఉండగా అనేక హిందూ దేవీ దేవతల విగ్రహాలు ధ్వంసం చేయడం జరిగింది. అలాగే కొన్ని అంటే దగ్గర దగ్గరగా ఒక డెబ్భై ఎనభై సంవత్సరాలు సాంప్రదాయం కలిగిన మన సంస్కృతిలో భాగమైన అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవాలయానికి సంబంధించిన రథాన్ని కొంతమంది దుండగులు నిప్పు అంటించడం జరిగింది. దానిపై అనేక హిందూ సంఘాలు, అనేక ధార్మిక సంస్థలు కలిసి ఏదైతే అక్కడ జరిగిన ఆ దుర్మార్గమైన చర్యపై వెంటనే ఎఫ్ఐఆర్ కట్టమని కొన్ని వేల మంది హిందువులు ఐక్యతగా వెళ్ళి అక్కడ ధర్నా కార్యక్రమంలో పాల్గొండగా Haindava Sainyam నుండి మా కార్యకర్తలు ముప్పై తొమ్మిది మంది, అలాగే హైందవ శక్తికి సంబంధించి నలుగురు, ఆ రోజులు అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరి మీద ఎఫ్ఐఆర్ ఉంది. ఆ కేసులు ఇప్పుడు కూడా కొట్టివేయలేదు. అంటే ఏదైతే అక్రమ కేసులు పెట్టారో ఆ కేసులు ఇప్పుడు కూడా నడవడం జరుగుతుంది. అది మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, హిందువుల్ని అనేక రకాలుగా బాధలు పెట్టాలని ఇప్పుడు కూడా ఆ కేసులు అలాగే ఉన్నాయి. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ వేరే రాష్ట్రాల్లో కానీ ఎలక్షన్ అంటే ఓ ప్రభుత్వం అధికారంలో ఉండగా అనేక అక్రమ కేసులు కొత్తగా ప్రభుత్వం వచ్చినప్పుడు ఎత్తేయడం జరుగుతుంది. మనం తీసుకుంటే ఏదైతే కాపు ఉద్యమంలో ముద్రగడ గారు చేసిన ఒక రత్నాచల ఎక్స్ప్రెస్ అగ్గి పెట్టడం కానీ ఆ కేసులు ఎత్తేసారు కొత్తగా వచ్చిన అధికార పార్టీ. అంటే కావాలని కక్షపూర్వకంగా చేసిన కేసులన్నీ ఎత్తేస్తున్నారు. ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ సంస్కృతి సాంప్రదాయాల కోసం కాపాడాలనే ఒక మంచి ఉద్దేశంతో ఏదైతే అన్యాయం జరిగిందో అన్యాయాన్ని గొంతెత్తి నిలదీసినందుకు మా మీద అక్రమ కేసులు పెట్టారు. దయచేసి ఇప్పుడు జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి ఒక అధికారంలోకి వచ్చారు. ఇప్పటికైనా మాపై అంటే హిందూ ధర్మం కోసం, ఈ దేశం కోసం చేసిన మేము ఆ ఏదైతే అక్రమ కేసులు ఉన్నాయో మా మీద పెట్టి అవి వెంటనే ఎత్తివేయాలని ఏదైతే మహాకూటమి అధికారంలోకి వచ్చిందో వారిని Haindava Sainyam ద్వారా అనేక ధార్మిక సంఘాల ద్వారా మేము కోరుతున్నాం. వెంటనే ఏవైతే తప్పుడు కేసులు, అక్రమ కేసులు మాపై పెట్టారో ఆ కేసులు వెంటనే ఎత్తివేయాలని కోరుకుంటూ మేము ఇది ఈ వీడియో ముఖ్యమంత్రి గారికి చేరేలాగా ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయాలని, షేర్ చేసే బాధ్యత మీ అందరిపైన ఉంది. ఎందుకంటే ఈ దేశం ధర్మం ముఖ్యం. ఈ ధర్మం కోసం పోరాటం చేసే వాళ్ళకి సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై హింద్.